మొత్తానికి ఈ వీక్ ఎలిమినేట్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు మీరు?
చెప్తూ సో మొన్ననే నాకు నేమ్స్ అన్ని తెలిసాయి.
హ్మ్.
ఏమంటారు, ప్రియా గారు ఇంకా గేమ్ మార్చుకోలేదు, but I think Ritu or Priya గారు ఇద్దరిట్లో ఎవరో ఒకరు అనిపిస్తుంది.
రీతు అయితే వచ్చే ఛాన్స్ లేదేమో అనిపిస్తుంది. ఆమె లేకపోతే కంటెంట్ లేదు.
అంటే అంటే తెలియట్లేదు అసలుకి. లైక్ నాకు రీతు గారు ఎందుకు ఉండాలని ముందు చెప్తున్నాను నేను.
హ్మ్.
రీతు గారు ఉన్నప్పుడే డెమాన్ పవన్ ఇంకా కళ్యాణ్ గేమ్ మారాలి.
ఓకే.
రీతు గారు వెళ్ళిపోయిన తర్వాత మారితే బాగోతుంది, జనాలు అనుకుంటారు లైక్ అరే వెళ్ళిపోయింది కాబట్టి వీళ్ళు గేమ్ ప్లే.
హ్మ్. అవును.
వాళ్ళు ఉన్నప్పుడే మారితే ఇద్దరు కామనర్స్ గ్రాఫ్ పెరుగుతుంది.
హ్మ్.
నేను మళ్ళీ కామనర్ సెలబ్రిటీస్ అని కాదు, మన లోకల్ గెలిస్తే బాగుంటుంది అనిపిస్తుంది మనకి.
అవును. హ్మ్. అవును.
They are very చాలా మంచి వాళ్ళు ఇద్దరు, చాలా కైండ్ పీపుల్ అండ్ కొంచెం ఇన్నోసెంట్ అయిపోతుంది, వాళ్ళ గేమ్ మర్చిపోతుండ్రు అది.
ఓకే.
సో రీతు గారు ఉన్నప్పుడే ఇది ఇప్పుడు ట్రయాంగిల్ అని చెప్పారంట దివ్య గారు, ఇది పట్టుకొని వాళ్ళు ఆలోచించి బయటికి వస్తే వచ్చే సత్తా కూడా ఉంది ఇద్దరికి.
హ్మ్. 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 హ్మ్.
రీతు గారు లోపల ఉన్నప్పుడే ఇది అవ్వాలని నేను హోప్ చేస్తున్నాను.
ఓకే. హ్మ్.
దీనికోసం ప్రియ గారు బయటకు రావాలని కాదు నాకు, బట్ ఇద్దరిట్లో ఎవరో ఒకరు వస్తారని నేనైతే అనుకుంటున్నాను, to be honest.
హ్మ్. Okay.
Yeah,
మళ్ళీ రీ ఎంట్రీ ఏమైనా ఉందా మళ్ళీ బిగ్ బాస్‌లోకి?
నేను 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 వెయిట్ చేస్తున్నాను. అట్లా అంటే ఏ ఏ డమ్మీ నంబర్ నుంచి ఫోన్ వచ్చినా నేను ఎత్తేస్తున్నాను తెలుసు ఈ మధ్య.
ఓకే.
స్టార్ బార్ నుంచి కాల్ వస్తుందేమో అని.
ఇంపాక్ట్ బాగా పడింది.
ఏంటిది
ఇంపాక్ట్ బాగా పడింది మీ మీద.
అంటే లైక్ అదే చెప్తున్నాను అండి, గేమ్ బాగా మంచి జోష్లు ఉన్న టైంలో సడన్లీ వెళ్ళిపోయేసరికి అరే ఏమైందని ఇట్లా చాలా చిన్న ఆ ఫీలింగ్ అండ్ రిగ్రెట్ ఉంది. రిగ్రెట్ కాదు, regret is the wrong word, but ఆ ఫీలింగ్ ఉంది.
హ్మ్.
లోపలికి వెళ్తే మాత్రం I know how exactly I can change the game అవన్నీ అని.
హ్మ్.
బట్ అగైన్ హోపింగ్ వస్తే బాగుండు అని, రీఎంట్రీ ఛాన్స్.
వస్తే బావుండు అని.
Yeah,
అసలిప్పుడు నాగా గారు వెళ్తారు లేదా షాకిబ్ వెళ్తారు అనుకుంటే దివ్య నిఖిత వెళ్ళడం జరిగింది.
I'm happy with Divya Nikhita గారు.
హ్యాపీ. మీరు అగ్ని పరీక్షలో కూడా దివ్య నిఖితకి సపోర్ట్ ఫుల్.
I'm very happy. నేను స్టార్టింగ్ నుంచి నేను దివ్య నిఖిత సపోర్ట్ ఎందుకు చేస్తానంటే, నేను bigg boss ఇన్ని ఇయర్స్ చూసాను కానీ బిగ్ బాస్కి ఒక స్పెసిఫిక్ టైప్ ఆఫ్ కంటెండర్స్ ఉంటారు. Divya is one of those contenders.
హ్మ్. Okay.
తను పెట్టే ఒక ఒక డిబేట్ ఉంటుందండి, క్రేజీ డిబేట్, నేను ఎప్పుడు మర్చిపోను. ఇది ఎవరికి, మన srijaకి ఇంకా srija, దివ్య నిఖిత ఇంకా కల్కి అనుకుంటా.
హ్మ్. హ్మ్.
srija ఒకటే, దివ్య నిఖిత ఒకటే పాయింట్ పెడుతుంది, వీళ్ళ ముగ్గురిలో క్యాప్టెన్ ఎవరు ఉండాలని.
ఓకే.
srija ఏమంటారు, కల్కికి ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలీదు, srijaకి ఎక్కడ ఎండ్ చేయాలో తెలీదు, నాకు స్టార్టింగ్ ఎండింగ్ ఎక్కడ చేయాలో తెలుసు, నేను క్యాప్టెన్ ఉంటాను.
హ్మ్. అవును. అవును. అవును.
ఒక్క షాట్ తో డన్.
డన్.
తనకి లాజిక్, she extremely intelligent. నాకు అట్లాంటి ఇంటెలిజెంట్ ప్లేయర్స్ హౌస్ లో ఉండాలి, బాగుంటారు అట్లాంటి వాళ్ళు.
హ్మ్.
సో దానికోసం I was always rooting for Divya Nikhita.
హ్మ్.
I hope she plays well. మళ్ళీ తనకి ఓటింగ్ వస్తే బాగుండు, కామనర్ అని చూడకండి తను అంతే.
ఓకే. <giggles>
I hope she plays well. తనకి ఫిజికల్ టాస్క్ ప్రాబ్లం అవ్వచ్చు అనిపిస్తుంది, బట్ చాలా మంది they disproved me in physical task, ఏమంటారు agnipariksha షోలో అండ్ దాంట్లో కూడా.
హ్మ్.
తను లాస్ట్ లో ఫిజికల్ టాస్క్ లో మళ్ళీ ఇచ్చి పడేసింది అన్నిట్లో.
ఓకే.
సో మెయిన్ హౌస్ లో ఇలాంటి ఒపీనియన్ కూడా జనాలకు ఉండొద్దు అన్న దానికోసమే వాంట్ టు రిపీట్ that అగ్ని పరీక్షలో కూడా she played very very well in physical task and all. So చెప్తున్నా కామనర్స్ ఏవైతే నెగిటివ్ అవుతున్నాయో బయట I want to టెల్కి ఇలా అవ్వట్లేదు, లోపల వాళ్ళకి కొంచెం ఓట్లు పడాలి.
ఒకసారి లోపల వాళ్ళకి వెళ్ళి చెప్పి రావాలి అన్ని అని ఉందా?
అమ్మో అసలు చాలా ఉంది. అండ్ మంచి ప్లేయర్స్ ఉన్నారండి. హరీష్ గారు మంచి ప్లేయర్, ఇప్పుడు దివ్య నిఖిత గారు మంచి player. Shakib Naga I was never on అంటే like in pro of them. Shakib కి ఎంటర్టైన్మెంట్ హ్యూజ్ యాంగిల్ ఉంది అసలుకి, బట్ అసలుకి అగ్ని పరీక్షలో అసలు యూటిలైజ్ చేసుకోలేదు సరిగ్గా అతను.
Okay.
But again Naga is a very very good person అండి, చాలా మంచి ఆయన అతను.
అవును.
పాయింట్లు పెట్టాడు అంతే, పాయింట్లు పెడితే is a very good content. Physical టాస్క్లు everything everything Naga is a sweet soul. But నేనే అతనికి ఏమంటారు అన్వర్ది బోర్డ్ వేసాను అగ్ని పరీక్షలో, మీరు పాయింట్లు పెట్టారు అది ఇది అని. Game is about giving opinions, so ఆ ఒపీనియన్ స్ట్రాంగ్ గా పెట్టడం నాగా కొంచెంలో. So Divya is a very very it's she the best pick అని నాకు అనిపిస్తుంది.
ఓకే. ఎన్టీఆర్ గారితో కేబీసీ, ఇప్పుడు nagarjuna గారితో bigg boss, నెక్స్ట్ ఏంటి?
అయ్యో లేదండి, రెండు ఎన్టీఆర్ గారితో కేబీసీ అన్నది నాకు క్విజ్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి క్విజింగ్ అంటే చాలా క్విజ్, మా స్కూల్ క్విజ్ టీమ్కి నేనే హెడ్ ఉండే, బయట కూడా చాలా క్విజ్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తుండే. సో అట్లాంటి వాళ్ళకి కేబీసీ అన్నది ఒకటి నా లైఫ్లో ఒకటి అచీవ్ చేయాలన్నది పెట్టుకుంటుండే. కేబీసీ ఉండే నాకు అచీవ్ చేయాలని ఎప్పటికీ.
ఓకే.
bigg boss చూస్తూ పెరిగాను, అండ్ ఎప్పుడు ఇట్లా అనిపిస్తుంది bigg boss ఉంటే బాగుండు కదా అని. సో నేను ఒక ఐడియా మీద రీసెర్చ్ చేస్తున్న టైంలో bigg boss నా ఇది ఆడిషన్స్ వచ్చాయి, అరే రాయిద్దాం వస్తే will give our best అని అట్లా అయిపోయింది.
ఓకే.
సో These two నాకు ఇంకా వేటి మీద పెద్ద ఇది లేదు.
ఓకే.
I guess I get back to my startups and others.
Last question, ఏమనుకోవద్దు, అగ్ని పరీక్షలో ఎల్లో కార్డ్స్ ఇచ్చినప్పుడు ఓన్లీ మీ వరకు వచ్చినప్పుడే ఎందుకు అది వెనక్కి తీసుకుంటామని టాస్క్ పెట్టడం జరిగింది?
చెప్ప లేదు అవును, నా వరకే వెనక్కి తీసుకుంటామని టాస్క్ పెట్టడం
ఇప్పుడు మన శ్వేత గారికి ఇచ్చినప్పుడు కానీ ఎవరికి ఇచ్చినప్పుడు కానీ ఆ ఎల్లో కార్డ్స్ వెనక్కి తీసుకుంటాం ఈ టాస్క్లో విన్ అయితే అని అనడం జరగలేదు. లాస్ట్ విషయానికి వచ్చినప్పుడు మీ దగ్గర నుంచి ఆ ఎల్లో కార్డ్ తీసుకున్నారు.
మాకు ఎపిసోడ్ స్టార్టింగ్ లో రివీల్ చేస్తారు అది, మాకు తెలియదు అసలు.
ఓకే, మీకు తెలియదు. ఓకే.
మీరు అది అనుకుంటుండ్రు. స్టేజ్ మీద ఎవరెవరికి ఎల్లో కార్డులోనే నాకు, శ్వేత గారికి, ఇది మన ప్రసన్న గారికి, షాకిబ్, ఇంకా దాలియా, ఐదుగురికి ఎల్లో కార్డ్. మాకు తెలిసిన రియాలిటీ ఏంటంటే ఇంకో ఎల్లో కార్డ్ వస్తే అవుట్ అని మా అందరికీ ఆ క్లారిటీ ఉంది.
అవును. ఓకే.
మాకు లిటరల్లీ పిప్పి స్టేజ్ మీద అరే ఈ రోజు ఎలిమినేట్ అయిపోతాం అని. నేను ఫోర్ ఎపిసోడ్స్ అండి భయంతో ఆడినా అసలుకి, ఆ భయం చూపించలేను అసలుకి.
ఓకే. <chuckles> ఓకే.
ఈ రేంజ్ అయింది. ఎయిత్ ఎపిసోడ్ స్టార్టింగ్ లో చెప్పిండ్రు ఈ రోజు వస్తే ఎల్లో కార్డ్ వాపస్ అని.
ఓకే.
అప్పుడు అరే ఇది మన ఎపిసోడ్ కావాలి. సో స్టార్టింగ్ లో ఒకళ్ళు చెప్పిండ్రండి, మీరు ప్రతి ఒక్క ఎపిసోడ్ గెలవాల్సిన అవసరం లేదు, ఒక్క ఎపిసోడ్ గెలిచినా చాలు, అది మీ హై ఉండాలి ఎపిసోడ్.
ఓకే.
ఈ రోజు ఏదైనా చేసేద్దామని. ఆ ఎపిసోడ్ లో మళ్ళీ నేను దివ్యనిఖితాగే thank you చెప్తాను. దివ్యనిఖిత ఏం చేస్తుంది అంటే వచ్చిన లైక్ అది ఎపిసోడ్ కాంటెక్స్టే గుడ్డి నమ్మకం, మీకు అంతా చూపియరు. ఎపిసోడ్ థీమ్ పేరు గుడ్డి నమ్మకం, మీ ఒపోజిషన్ మీద బ్లైండ్లీ నమ్మేయాలి. దివ్యనిఖిత గారు ఏం నమ్ముతారంటే మనోడికి ఎపిసోడ్ చాలా ఇంపార్టెంట్, ఈరోజు మొత్తం వాడు ఇచ్చేయచ్చు, సో మొత్తం నమ్మేసి వీడినే టాస్క్ చేయని అంటారు. సో చేపిచ్చేస్తుంది. అండ్ మళ్ళీ చెప్తారు అప్పుడు అభిజిత్ గారు, గుర్తుందో లేదో ఈరోజు గెలిస్తే ఎల్లో కార్డ్ కంటెస్ట్ ఎల్లో కార్డ్ తీసుకుంటాను, నేను బెస్ట్ ఇచ్చేసాను ఇంకా. సో అది అయిపోయింది. So no biased or anything. In fact everyone are looking for that yellow card. దీనికంటే బెస్ట్ చెప్తా, డెమాన్ పవన్ కి ఎపిసోడ్ గట్టి గెలవాలని ఉండే, ఆయనకు ఒక్క ఎపిసోడ్ పడలేదు స్టార్టింగ్ నుంచి. నాకు అట్లీస్ట్ నెగటివ్ పడ్డే పాజిటివ్ పడ్డే, డెమాన్ కి ఏది పడకపోయేసరికి
ఓన్లీ ఫిఫ్టీన్త్ లోనే ఆడే.
సో డెమాన్ కి చాలా ఉండే ఆ ఎపిసోడ్ గెలవాలి గెలవాలని, పాపం అతను గెలవలేకపోయాడు. అందరికంటే ఎక్కువ డెమాన్ కు ఉండే ఎపిసోడ్ లో. But again it was a very good episode. Yeah.
ఇప్పుడున్న వాళ్ళలో కంటే ఎవరు వస్తే బాగుండు అనుకున్నారు మీరు కామనర్స్ లో?
కామనర్స్ లోనా హరీష్ గారండి.
హరీష్ గారు
He's physically very strong, physical task ఇవ్వగలుగుతారు, mentally is very strong, sense of clarity ఉంది, అతనికి ఎవరంటే భయం లేదు. సెలబ్రిటీస్ ని కామనర్స్ ని ఈక్వల్ గా చూసే వ్యక్తి, ఏదైనా పాయింట్ ఉంటే భయం లేకుండా మాట్లాడే వ్యక్తి. సో అట్లాంటి వాళ్ళు కావాలి bigg boss కి. ఒక పర్సనాలిటీ ఉంది అతనికి.
ఓకే.
I feel that అట్లాంటి వాళ్ళు bigg boss గెలిస్తే will be good commoners లో అని. మిగతా వాళ్ళు I don't think so అండి, టు బి ఆనెస్ట్.
చెప్పి చెప్పి అలిసిపోయారు మీరు.
నేను నేను పక్కకు తీసుకెళ్ళి ఎన్నోసార్లు చెప్పానండి, లైక్ వాళ్ళు నేను గేమ్ ఆడుతున్నా అనుకున్నారు కానీ నేను చాలా జెన్యున్ గా చెప్పాను వాళ్ళకి, to be honest. But again yeah.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit T V app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.